ఏంటరో నువ్వు ఎంత పని అయితే నా బంగారం కదా అక్కడ జరిగేది స్వచ్ఛమైన ఆంధ్ర ఫ్యామిలీ ఫంక్షన్ మొన్న కట్టుకున్నావే అలాంటి శారీ కట్టుకో చాలా బాగుంటావు ప్లీజ్ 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 అమ్మా తను తెలియకుండా నల్ల చీర కట్టేసుకుంది శుభకారానికి వెళ్తూ నలిపింది కానీ మార్చేమన్నాను లోపల మన కారు దగ్గరికి వెళ్దాం కీస్ మర్చిపోయాను వెళ్ళి తీసుకొచ్చేస్తాను కృష్ణ లేట్ ఏ ఆటోను మాట్లాడు ఏం అమ్మా సొంత కారు వితేసి వదిలేసి డొక్కాటున వెళ్తావా టూ మెల్స్ వచ్చేస్తాను విందు రెడీయా ఆ విందు దుంప తించేసావే నీకు తప్ప ఇంకేం దొరకలేదే అమ్మ చూసినట్టు గంట క్లాస్ పేక్ నా బంగారం కదా బైకెళ్ళి వేరే కలర్ సరే ఏమని కట్టుకో బ్లూ రెడ్ గ్రీన్ ఎన్ని కలర్ అమ్మా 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 ఐ క్యాంటీక్ దిస్ విందు నా మాట విందు విందు ప్లీజ్ ప్లీజ్ ప్లిస్ నేను ప్లీజ్ నేను రావట్లేదు చెప్పేగా నాకు మూడ్ బాగాలేదు అయినా అర్జెంట్ వర్క్ కూడా ఉంది మెయిల్ సెండ్ చేయాలి

తల్లి బంధు కొడితే పిల్ల పాలు తాగుతుందా ఆపండు అసలు ఏంటి మీ ప్రాబ్లం గంటలు గంటలు దేవుడి దగ్గర పాటలు పాడడం కాదు మనుషులతో ఎలా మాట్లాడాలో నేర్చుకోండి మన దగ్గర లేని వ్యక్తి గురించి తప్పుగా మాట్లాడడం సంస్కారం కాదన్నా చిన్న విషయం తెలీదా మీకు తెలీదమ్మా నువ్వు నేర్పుతావని నుండి బండి కట్టించుకుంటూ వచ్చాను దీని దగ్గర నేర్చుకోవాలట మేము సంస్కారం నీ ఇలాంటి వాళ్ళు ఎక్కువైపోబట్టే ప్రపంచం అంతా ఈ కరోనాలు కల్లోలాడు ఏం మాట్లాడుతుంది మీ అమ్మ చెప్పేగా ఆమె మెంటల్ కండిషన్ నాకు బాగా మగాళ్ళతో కలిసి మందు కొడుతుందే మీ అమ్మకి పిచ్చి పూజ ఇల్లని కూడా చూడకుండా ఆడాల ముద్దే సిగరెట్ తాగుతున్నాడే మీ నాన్నకి పిచ్చి ఒక్కొక్క మాట వాళ్ళ గురించి మాట్లాడవంటే మర్యాదగా ఉండదు పెద్ద సంస్కారంలో మాట అంటే పౌరుషం పొడుచుకొస్తుందే కృష్ణ ఏదైనా ఒక పాయింట్ వరకే ఏజ్ వస్తే సరిపోదు కాస్తయినా సెన్స్ ఉండాలి ఇలాంటి అన్సివిలైజ్ బ్రూట్స్ తో మాట్లాడటం కూడా టైం వేస్ట్ హా ఇంకొక క్షణం మీ అమ్మ ఇక్కడ ఉండటానికి బిల్ లేదు విందు విందు నువ్వు చెప్పేది విను అమ్మని బయటికి పోమంటావా అమ్మ చెప్పిన దాంట్లో తప్పే ఉంది మీ అమ్మ నాన్న చేసింది కదా చెప్పింది నువ్వు అమ్మని బయటికి వెళ్ళమని చాలా పెద్ద తప్పు కృష్ణ వై డోంట్ యు అండర్స్టాండ్ ఎంత సెన్స్‌లెస్ గా మాట్లాడుతుందో చూస్తున్నావా ఖాళీ లేని గదిలో రోజంతా ఉండొచ్చు విలువు లేని ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండలేను అమ్మకెళ్ళి సారీ చెప్పు కృష్ణ డోర్ నీకు ఓపెన్ చేసే ఉంది నువ్వు ఎంత పెద్ద తప్పు చేసావో నీకు అర్థం కావట్లేదు విందు కృష్ణ నువ్వు ముందే సారీ వేపు కార్ కీజ్ అక్కడ పెట్టేసి వెళ్ళు దింపుతావా ఆటో చూసుకోమంటావా దింపుతానమ్మా కార్ తీయమంటే ఫోన్ చూస్తాను క్యాబ్ బుక్ చేస్తున్నానమ్మా అంత చిన్న విషయానికి గొడవ గొడవడతారా అనుకున్నాను ఇంట్లోంచి బయట పంపు చేసింది నన్ను ఓరే ఒక వరలో రెండు కత్తులు ఒకే ఇంట్లో అత్తాకోడళ్ళు ఉండరని చెలక్కి చెప్పినట్టు చెప్పావా ఏమన్నావురా నా పెళ్ళా నీ పెళ్ళల్లా కాదురా నన్నావు ఇప్పుడు ఏమైంది ఎఫ్టీలో వెంకి మామ చెప్పిన హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఈ ఆర్డర్ ఏ టాపిక్ లో స్టార్ట్ ఏ టాపిక్ లో ఎవరికీ ఎవరికి తెలియదు అరే స్టార్టింగ్ లో పెళ్ళి అది నా పెళ్ళానికి ఉన్న మెంటల్ డిసార్డర్ అనుకున్నారా తర్వాత తెలిసింది యావత్ స్త్రీ జాతికి ఉన్న కామన్ ఫీచర్ ఇది ప్రపంచంలో బాధలని వాళ్ళే భరిస్తున్నారంటారే మరి వాళ్ళని భరిస్తున్న మనల్ని వాళ్ళరా అసలు ప్రతి మొగ్గుడు పేరు గిన్నిస్ బుక్ రికార్డ్స్ లో ఎక్కించాలరా ఎక్కిద్దాం ఎక్కిద్దాం ముందు మంది ఎక్కిద్దాం రండి బాధగా మైనస్ మైనస్ కలిస్తేనే ప్లస్ బాధా బాధా కలిసినప్పుడే హ్యాపీనెస్ ఇంకా స్నేహం మిత్రమా పాదా వెళ్ళి మీ దావు దొలిపాదలో అర్థమైతుండదు మసాజ్ చేస్తున్నావు నువ్వు ఎక్కువ నాకు ఇచ్చే నువ్వే తక్కువ ఎందుకు బాగా కుట్టుకుంటారు నేను దోల్త నాకు ఎక్కలేదు బ్రో చెప్తున్నా కదా ఇప్పుడు ఈ ఎల్లో గేట్ ఉంది కదా అది అక్కడికి వెళ్ళి ఒకటి అటు ఒకటి ఇటు వేయకుండా స్ట్రైట్ ఇదే లేమ నడుచుకుంటూ వచ్చిన పట్టుకోవాలి వెళ్తాడు కానీ రాడే ఎవరే రెడ్డి రెండే పిలుస్తున్నాడు ఛత్రపతి

అదే దేని గుద్దన ఈ దారిలో బోళ్ళు పందులు ఉంటాయి భయ నేను గుద్దేసి ఉంటావు నువ్వు అసలు మొన్న ఎందుకు వచ్చినట్టు బయటికి అవును భయ ఎందుకు వచ్చా ఉంటావు మందైపోయిందని కొనుక్కోడానికి బాయ్ వచ్చాక ఇంకా ఏ రేంజ్ వాళ్ళు ఆ రేంజ్ లోని ఉండాలి నైతో యాక్సిడెంట్ విందు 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 రా నేను చేసింది తప్పే మీ అమ్మా నన్నల్ని అన్నావు కానీ ఒక్కసారి ఆలోచించు నువ్వు మా అమ్మ ఇంట్లోంచి బయటికి బయట వెళ్ళిపోవడం మరి నువ్వు చేసింది కూడా తప్పే కదా సో చెల్లికి చెల్లు మరి ఇద్దరు కాంప్రమైజ్ మన ఇంటికి వెళ్ళిపోతుందా మిస్టేక్ కృష్ణా చారీ ఐమ్ నాట్ యూర్ సబార్ట్ ఇన్ ఇట్ టాల్ మీ మేడం అయినా నువ్వు ఎక్కడికి సర్ తీసుకున్నావు మీ పెండింగ్ ప్రోగ్రామ్స్ అన్ని కంప్లీట్ చేసి వెళ్ళండి ఐ వాంట్ దమ్ ఆన్ మై టేబుల్ టుమోరో విందు ఇంటికి వెళ్తుందావా చలో ఐ రోప్ యూ బొమ్మర్తి మాతోనే గేమ్స్ పిల్లని వాటేసుకుని పడుకోవాల్సిన టైంలో ఈ ఫైల్ మీద తీసుకుని వెళ్తున్నా ఇలాంటి రోజు వస్తుందని కల్లో కూడా అనుకోలేదురా ఈ జీవితం తొక్కడానికి సైకిల్ లేదు కానీ ఎక్కడానికి ఆడి కార్ అడిగాడు ఎవడో నువ్వు ఆమెకి మొగడవడం వల్ల ఆమె మా ఇద్దరికి మొగడే కూస్తుంది రే ఓ పని చేయరా నువ్వు జాబ్ మనేరా కనీసం మేమేనా సేఫ్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అటు చూడరా నేను ఇక్కడుంటే ఉంటే నా అంత రెచ్చిపోతున్నాడు ఇంక నేను లేనట్టే ఇంక లేనట్టే అంత మాట అనకరా జాబ్ వదిలే ప్రసక్తే లేదు పల్లె తిరిగి చెప్పావా ఏం బామర్దే ఏం చేస్తున్నావు ప్రైవేట్ ఉద్యోగులు కదా బావా ఆఫీస్ పని చేస్తాం భావన చూడకుండా నన్నే బ్లాక్ మెయిల్ చేస్తారా నువ్వు మీ అమ్మకేమో వంగాలి మీ అక్కకేమో వంగాలి ఆఖరికి నీకు కూడా చేయి అమ్మ బతుకు సరే ఏం కాదు నీకు రెస్పెక్ట్ నన్ను చూడగానే నీ కళ్ళల్లో కనిపించే భయం గౌరవం నాకు తిరిగి కావాలి

బొమ్మా బుట్ట బొమ్మ నన్ను సుట్టుకుంటే జిందగీకే అట బొమ్మ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్త వచ్చల ఏంటమ్మా ఏమన్నా మాట్లాడాలా అత్తమ్మా ప్లీజ్ నన్ను క్షమించండి ఏదో బలహీన క్షణంలో నీచ తిన్నా నీచపు నోటి నుంచి వచ్చిన మాట కూడా నా చెవున పడడానికి వీల్లేదు నిన్ను ఈ ఇంటి నుండి వెళ్ళేస్తున్నాను పోరా బయటికి ఈ రోజు నన్ను ఒట్టి టవల్ తో రోడ్డు మీద నిలబెట్టారు కదా నిన్ను ఈ టవల్ కూడా లేకుండా రోడ్డు మీద ఖర్చు పోతే నేను ఈ బావనే కాదు నువ్వు నా బామర్థమే కాదు ఏంటి వీళ్ళందరూ ట్రిపుల్ చూసినట్టు చూసేస్తున్నారు నీకు డేట్స్ మిస్ అవ్వడం కామనే కదా ఇప్పుడు హాస్పిటల్ ఇదంతా ఎందుకు అవును బట్ కంటిన్యూస్గా ఇలా ఎప్పుడు కాల ఫీలింగ్ వెరీ సిక్ అండ్ టైర్డ్ వృందాకృష్ణ పీరియడ్స్ మిస్ అయ్యి ఎన్ని రోజులు అవుతుంది డాక్టర్ ఆల్మోస్ట్ టూ టు త్రీ మంత్స్ మీరు ప్రెగ్నెంట్ ఇట్స్ ఫోర్త్ మంత్ కంగ్రాచులేషన్స్ కండిషన్ తెలుసు కదా ద ప్రీవియస్ రిపోర్ట్స్ యా ఐ నో ఇట్ పవోఐ డిజార్డర్ రైట్ సమ్ టైమ్స్ ఇట్ హాపెన్స్ ఆఫ్ కోర్స్ వెరీ రేర్ డాక్టర్ సేమ్ దేవుళ్ళు కాదు కదా చెప్పింది జరిగిపోవడానికి కంగ్రాట్స్ డాక్టర్ మీరు మీ చిప్పే దినేజమా 4:00 కమ్ విత్ మీ

నేను లేను కదా అని మళ్ళీ మందు మొదలెట్టేసిందా ఆ పొట్ట చూడు ఎలా దానికి వస్తుందో ఫిట్ గా ఉంటే బాగుంటుంది కదా షేప్ అవుట్ అయితే కష్టం అని చెప్పు అరే పిచ్చోడా షీస్ ప్రెగ్నెంట్ ఫిఫ్త్ మంత్ ఇప్పుడు నీకేమన్నా పిచ్చా తను ప్రెగ్నెంట్ ఏంటి ఎక్కడో రేర్ కేసెస్ లో ఎవరికో గాని జరగదిలా దానికి జరిగింది అందరమ్మాయిలానే ఈ గుడ్ న్యూస్ ఫస్ట్ నీతోనే షేర్ చేసుకోవాలనుకుంది చాలా ట్రై చేసింది కానీ తమరు తమ చీప్ బిహేవియర్ ఉంది కదా దానికి తను చేసేదే కరెక్ట్ ఎంత టార్చర్ చేసావరా దాన్ని నువ్వు పాపం తనలో తన ఎంత సఫర్ అయిందో తెలుసా ఒకసారి చూడాలరా నిండనిపిస్తుంది నాకు ఎందుకు చెప్పలేదురా ఎవరు చెప్తే నాకు తెలియలేదు ఏంట్రా ఎలాంటి స్పెషల్ మూమెంటర్ మనకిది సారీ పిచ్చలా వేసారు పిచ్చక్రిడ్ వేసారు ఒక్కసారి తలుపుతారో ముందు అవసరం లేదు అనుకొని ఎప్పుడో విషయం తెలియగానే కావాలో చిక్కుకోవడానికి వచ్చావా ఓరా నీ సారీ ఎవడికి కావాలి నేను పెళ్లి చేసుకోమని చుట్టూ తిరిగానా తప్పే లేకుండా ఎంత టార్చర్ చేశారా ఏమండి మీ అమ్మతో సార్ చెప్పిస్తా అమ్మతో నువ్వు మా అదృష్ట దేవతని చెప్పిస్తా అమ్మ తీసుకొచ్చేస్తా